దేవా దీవెనలతో పంపుము దేవా, పంపుము దయచేత పతిత పావన నామ ఇంపుగా నీ సేవ ప్రియముగా పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. మా సేవ నుండి మా యేసుని కొరకు నివసము
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఈ చక్కటి సుదినాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రారంభ గడియ నుండి గడియ వరకు ఆనందంతోనూ సంతోషముతోనూ సమాధానముతోనూ కార్యక్రమాన్ని మీరు జరిగించుకుని ఉన్నారు. అందరూ బట్టి మీ స్తోత్రాలు. మీ మాటలు మా హృదయంలో భద్రపరచుకోవడం కొరకై ఇరువురు దాసులు నిలబెట్టుకొని వారి ముఖాంతరముల నుంచి మీరు అందించిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ దాసులు వచ్చిన కార్యములు మీరు సఫలీకృతం చేస్తూ ఉంటున్నారు. వాటిని బట్టి మేము అవునని కానీ కాదని కానీ చెప్పజాలము ప్రభువా. మీ చిత్తమే, మీ ఉద్దేశం మాత్రమే, మీ ప్రణాళిక మాత్రమే జరగాలి. యెహోవాయీరే సంఘం యొక్క 17 వసంతాల ఆనందకరమైనటువంటి దినములో చక్కటి సుదినమును మీరు ఏర్పాటు చేసుకొని ఆ దినమున ప్రభువా ప్రవాస భారతీయుల కొరకు మీరు ఏర్పాటు చేసుకున్న లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఆ పార్టీ కొరకే అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మీ ప్రియదాసులు విజయ్ కుమార్ గారిని బట్టి, వారి యొక్క అనుచరులను బట్టి, బాధ్యత వహిస్తున్నటువంటి దయానంద్ గారిని బట్టి, క్రిస్టోఫర్ గారిని బట్టి, గిరి గారిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మీ బిడ్డల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. మా యొక్క జన్మ ఈ భూమి మీద ఇంతకాలం జరిగినది. మేము మరణించిన ప్రభువా మీ కార్యములు స్థిరముగా తరతరములకు ఉపయోగపడడానికి కృపను దయచేయండి. మా ఉద్దేశములు వ్యర్థము ప్రభువా, మీ ఉద్దేశములు మాత్రమే జరిగించండి. అణగారిన వర్గాల కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి దృక్పథముతో మీ బిడ్డలు చేపట్టుచున్నటువంటి కార్యములను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఎవరు కూడా నా ప్రభా విడువబడిన వారు కాదు అని, అందరూ మీకు ఇష్టలైన బిడ్డలు, ప్రియులైన పిల్లలు అని ప్రభువా మరి ఒక నినాదముతో ముందుకు సాగుచుండగా అట్టి మంచి మనసును ఇచ్చినటువంటి మీ దాసుని బట్టి స్తోత్రాలు. విశేషంగా ఆరాధన ప్రారంభించారు, ముగించుకుని వెళుచూ ఉంటున్నాము. మరలా మా ప్రభా నూతన స్థలములో మేము కూడుకుంటామనేటువంటి ఆనందంతో ఉన్నాము. ఇట్టి ఆనందంలో మమ్మల్ని ముందుకు సాగింప చేయండి, పెంపారింప చేయండి. మీ చిత్తమైతే వచ్చేవారు నూతన స్థలంలో మేము మీ కార్యములు జరిగించుకోవడానికి కృపను దయచేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, మీ బిడ్డలు గుప్పిళ్ళను విప్పి ఉన్నారు, మీ బిడ్డల యొక్క సహకారాలు అందించి ఉన్నారు, మీ బిడ్డలు తోడునిచ్చి ఉన్నారు. మీ బిడ్డల యొక్క నా ప్రభా మనస్సులను మీరు నా తండ్రి ప్రేరింపజేస్తారు. అందరి బట్టి మీ స్తోత్రాలు. మీ బిడ్డలకు రావాల్సిన దీవెనలు సమృద్ధిగా దయచేయండి. దేవా, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి, పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రియకుమారుడు భూమేష్ గారి యొక్క తండ్రి గారు తెల్లవారుజామున ప్రభలోకను విడిచిన్నారు గనుక ఆ కుటుంబానికి ఓదార్పును దయచేయండి. అలానే ప్రభా జన్మదినోత్సవాలు జరిపించుకున్న మీ ప్రియకుమారుడు శ్రీ నికేష్ని బట్టి, తల్లిదండ్రులు బట్టి వందనాలు దీవించండి. వారి యొక్క నా ప్రభా తాత నానమ్మలకు మీరే సహాయతనిచ్చి నడిపించండి. ఇంకా మా ప్రభా మీ ప్రియ బిడ్డలైనటువంటి వారు వారి వారి యొక్క స్థితిగతులను బట్టి ముందుకు సాగుచుండగా కృపను దయచేయండి. మీ సమృద్ధినివ్వండి, మీ సహాయతనివ్వండి, మీ నెమ్మదినివ్వండి. దేవారాధన ముగించుకొని ప్రభా గృహాలకు వెళ్ళిచుండ తోనివ్వండి. కోయర్ ప్రాక్టీస్లో సహాయతనివ్వండి ప్రభువా. మంచి గాత్రముతో వార్షిక మహోత్సవంలో ప్రార్థించడానికి కృప దయచేయండి. వంటల విషయంలో సహకరించండి. మీ బిడ్డలందరినీ ప్రభా సహకరించేటువంటి కృప దయచేయండి. ఎవరి బాధ్యతలు ఎవరికి అప్పగించి ఉన్నారో వాటన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకొని యవన బిడ్డలు ప్రభా వారి వారి యొక్క పనులలో నిమగ్నమై ఉండడానికి కూడా కృప దయచేయండి. మేము నా ప్రభా మా ఉద్దేశంలో కాదు, మీ చిత్త ప్రకారముగానే కార్యములు జరగడానికి కృప దయచేయండి. సమాధానమునివ్వండి, శాంతినివ్వండి. మా అందరి యొక్క ఉద్దేశము ఒకే నినాదముతో ఏకాత్మ ఏక మనసుతో ముందుకు సాగిపోవడానికి కృప దయచేయండి. దేవా పండుబాబు గారిని మా మధ్యలో నుంచి అనేక సంవత్సరములు ఇండియా ప్రాంతం నుంచినప్పటికీ మరలా తిరిగి మీ కుమారుడి ప్రాంతం వచ్చి ఉన్నాడు. భార్య బిడ్డలను పోషించుకోవడానికి కృప దయచేయండి. తన యొక్క స్థిర చరాస్తులను దీవించండి. తన యొక్క జీవన విధానంలో ప్రభు అవసరతలను తీర్చండి. బిడ్డలు ఇరువురుకును భార్యకును తోడు నిమ్మని అడుగుచూ ఉంటున్నాం. విశేషంగా ప్రభా మరి కార్యసిద్ధిలో నా ప్రభా మేము చేపట్టేవారు మేము కాదు కానీ ప్రభా మీరు మాత్రమే మేము ముందుకు సాగిపోవడానికి కృప దయచేయండి. గుప్పెడు విప్పిన బిడ్డలను బట్టి వందనాలు, దీవించండి. వరలక్ష్మి గారిని బట్టి స్తోత్రాలు, కుమార్తెను బట్టి వందనాలు, కుమారుడు బట్టి కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అనేటువంటి వాగ్దానము ఆ బిడ్డల జీవన విధానంలో ముందుకు కొనసాగింపచేయండి. బిడ్డల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకును దేవా, ఉద్యోగ అన్వేషణ బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. మేమేమై ఉన్నామో అది కేవలం మీ కృప మాత్రమే అని గుర్తెరగడానికి కృప దయచేయండి. మేమందరము ప్రభా ఒక్క నినాదము మాత్రము మాలో ఉండాలి. లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అనేటువంటి ప్రభువ గొప్ప ఆనందమును మాకు కలుగజేసిన దేవ మీకే స్తోత్రాలు, స్తుతులు. సంఘ పరిచర్య విషయంలో మీ బిడ్డల ప్రభా విజయ్ గారు, జాను గారు దినమంతా ప్రభా రాత్రి నుండి పత్రికలు పంచి ఆయా ప్రాంతముల్లో వారు నా ప్రభా సమయాన్ని హెచ్చించి ఉన్నారు. ఆ బిడ్డలకు రావాల్సిన దీవెనలు దయచేయండి. సంఘ కార్యసిద్ధి కొరకు ప్రాకులాడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. 17వ వార్షిక మహోత్సవము మా ఉద్దేశమును బట్టి కాదు కానీ మీ చిత్త ప్రకారం మాత్రమే జరుగును గాక. ఏర్పాటు చేయబడుచున్న లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనేక తరముల వరకు భూమి మీద మానవుడు జీవించినంత కాలము అభివృద్ధి చెందునుగాక. నేటి దినమున ప్రేమను ఏర్పాటు చేసిన బిడ్డలకు సంపూర్ణ ఆధిక్యతను, సమాధానమును, దీవెననిచ్చి మీరే నడిపించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకముందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. నేడును అనుదిన ఆహారం మాకు దయచేయము. మరల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. మమ్ము శోధనను తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే మా తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సన్నిధి, సమాధానం, ఆదరణ తోడు ఇక్కడ కూడిన బిడ్డలకును, సేవకులకును, ఈ దుబాయ్ ప్రాంతంలో జరుగుతున్న, దేశంలో జరుగుతున్న పరిచర్యకును, 17వ వార్షికోత్సవం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆవిష్కరణకు సదాకాలము తోడై ఉండి కాపాడి సమకూర్చును గాక. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక, కలుగును ఉన్నతమైన ఘన స్థలము నందున ఇలాగు సమాధాన పరలోకాయన దయ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక.
అందరికీ వందనాలండి. దయచేసి.